Hi friends, welcome to my channel. Kodaikanal నుంచి వచ్చిన పంతులు గారు పెద్దవాళ్ళతో నాకు మీ కోడల్ని చూడాలనిపిస్తుంది అని అడగగానే ఆ పెద్దవాళ్ళిద్దరూ కాఫీ తీసుకొస్తున్న బాగిని చూపిస్తూ అదిగోండి మా కోడలు వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇక కాఫీ తీసుకొస్తున్న బాగిని చూస్తూ పంతులు గారు షాక్ అవుతూ లేచి నిలబడతారు. ఇక పంతులు గారి దగ్గరికి వెళ్ళి పంతులుని గుర్తుపట్టి బాగి ఇలా అడుగుతూ ఉంటుంది, మీరు కొడైకెనాల్లో కలిసాం కదా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇక పంతులు గారు ఆశ్చర్యంగా నువ్వేంటమ్మా ఇక్కడ, నువ్విక్కడేం చేస్తున్నావు అని అనేసరికి ఇక ఇప్పుడు మీరున్నది మా ఇంట్లోనే పంతులు గారు అని బాగి చెప్పేస్తుంది. ఇక వెంటనే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఆ రోజు నువ్వు కలవడానికి వచ్చిన అమ్మాయి నీకు కలవలేదని నువ్వు చాలా బాధపడ్డావు. ఆ బాధని చూసి నేను బాధపడ్డాను. కానీ నిన్ను ఇక్కడ చూసేసరికి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. ప్రపంచం చిన్నదని తెలుసు, కానీ మరీ ఇంత చిన్నదని అనుకోలేదు నేను. నిన్ను అన్ని కష్టాలు పెట్టిన మురుగన్ పైగా ఈ ఇంటికి కోడల్ని చేసి చాలా మంచి పని చేశారు, అంతా ఆ మురుగన్ దయమ్మ అని అంటూ ఉండగా ఇక మీరు అంటున్నదేంటో నాకు అర్థం కావట్లేదు అని అనేస్తుంది బాగి. ఇక పంతులు గారు సడన్గా ఇలా అనేస్తారు, నువ్వు ఆ రోజు కలవడానికి వచ్చింది ఈ ఇంటి కోడల్నే కదా అని అనేస్తారు పంతులు గారు. పక్క నుండి ఆరు తల కొట్టుకుంటూ ఉంటుంది. పంతులు గారు ఆ మాట చెప్పగానే బాగి షాక్ అవుతూ ఉంటుంది. నిజం తెలుసుకున్న బాగి ఏ విధంగా రియాక్ట్ అవ్వనుంది? అరుంధతియే తన ఆత్మీయంగా దగ్గరైన అక్క అని తను చనిపోయిందని తెలుసుకున్న బాగి ఏం చేయనుంది? కానీ ఇంట్లో తిరుగుతున్నది ఎవరు అని బాగి కనిపెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.